Guys, welcome back to my channel Pragna vlogs. So నేను ఈరోజు రాధా లుక్ని క్రియేట్ చేశాను అనమాట. సో మీరు నా వీడియోని ఎండ్ వరకు చూసారనుకోండి, మీకు తెలిసిపోతుంది ఎలా సింపుల్గా రాధాలాగా రెడీ అవ్వాలనేది. సో మీరు వీడియోని ఎండ్ వరకు చూడటం మర్చిపోకండి. ఇంకొత్తగా చూస్తున్నారు నా ఛానల్ అయితే don't forget to subscribe my channel. Let's start, ఇంకా మొదలెడదాం. సో బన్ అయితే వేపించేసుకున్నాను, ఇలా క్యూట్గా బన్ వేసుకున్నాం. ఇలానేమో కర్ల్స్తో ఇలా తిప్పేసాను. ఫస్ట్ అయితే ఫిట్ మీ ప్రైమర్ వాడుతున్నాను, చేయలేదనుకుంటా. కన్సీలర్,
వాడుతున్నాం. కళ్ళ కింద స్పాట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వేస్తాను.
foundation cream, ignore my powder, compact compact మంచి వర్డ్, అప్పటి నుంచి ఆలోచిస్తాను. సో ప్రాపర్ వేసేద్దాం for the eye makeup. Yeah, so nude వాళ్ళది ఈ ఇది ఇది ప్యాలెట్ ఉంది నా దగ్గర. దాంట్లో కొంచెం ఇలా చెమ్కీస్ ఉన్నాయి, ఆ చెమ్కీస్ కొంచెం అప్లై చేద్దాం కళ్ళ మీద. ఐలైనర్ ఇది కొంచెం డార్క్గా పెట్టుకోవాలి because మనం ఎలాగో రాధా లుక్ చేస్తున్నాం కాబట్టి. So let's do this. Possible ఈ కన్నుకి ఇలా వచ్చింది, ఈ కన్నుకి ఎలా వస్తుంది తెలియదు. షుగర్ నుంచి red lipstick, pink lipstick, shade number six అని ఉంది. పింక్ పింక్ అని ఉంది జస్ట్.
ఇప్పుడు మనం బిందీస్ పెట్టాలి. ఇదంతా నేను రెండు తిలకాలు కొన్నాను, తిలకమ్స్ రెడ్ ఇంకా white. So first red dots పెడదాము, తర్వాత వైట్ డాట్స్ ఇలా ఫోర్ డాట్స్ పెట్టుకుంటారు. Let's see. బేసికల్లీ ఇలా మొత్తం పెట్టుకో చేసుకున్నాను ప్రాపర్గా. సో మధ్యలో ఇలా పెడదాం అనుకుంటున్నా. నామం పెట్టాలా ఏం పెట్టాలా అని థింకింగ్. నామం పెడితేనే బాగుంటుంది కదా. ప్రాపర్గా పెట్టేసినాను, బొట్టులు కూడా చేసుకున్నాను. సో జ్యువెలరీ వేసుకోవాలి, పాపిడి బిళ్ళ వేసుకోవాలి, దుప్పటా వేసుకోవాలి. అవన్నీ వేసుకొని మీ దగ్గరకు వచ్చేస్తాను. Two eight in one two three.
So నేను ఎడిట్ చేస్తున్నప్పుడు రియలైజ్ అయిన ఏంటంటే నా వాయిస్ రికార్డ్ అవ్వలేదు అక్కడ అని. సో దానివల్ల మీకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తున్నాను నేను ఏం మాట్లాడాను అనేది. సో నేను చున్నీ, నా పింక్ కలర్ చున్నీ వచ్చిందనమాట నా లంగా ఓణితోటి. సో దాన్ని నేను మంచిగా నా కొప్పుకు అటాచ్ చేసేసాను. సో నాకు నచ్చిన పాపిడి బిళ్ళ, ముక్కు పుడక ఇవన్నీ వేసేసుకున్నాను. సో నా లుక్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. See in my next vlog. Bye.